శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తులారాశి వారికి వారి యొక్క సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, విద్యార్థులు విద్యలో ఏ విధంగా రాణిస్తారు, ఉద్యోగస్తులు, వ్యాపారం చేసేవారికి, ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి, భూముల కొనుగోలు అమ్మకాలు, వాహనాల కొనుగోలు, ధనం లాభం, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్, సంతాన సంబంధమైన విషయాలు, ఆరోగ్య విషయాలు, ఫేవరబుల్ నెంబర్స్, ఇలా ఎన్నో విషయాలు చర్చించుకుందామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. తులారాశి రాశ్యాధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార సంవత్సర ఫలాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే ఇవి సంవత్సర ఫలాలు కనుక పెద్ద గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతుల యొక్క స్థితి చూసిన తర్వాత ముందుకు వెళ్దామండి. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలు కూడా ఒక రాశిలో సంవత్సరం పైబడి ఉంటాయి. గురుగ్రహం ఒక రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. శనిశ్చరుడు రెండున్నర సంవత్సరాల పాటుగా ఉంటారు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరం పాటుగా అంటే పద్దెనిమిది నెలల్లో ఒక రాశిలో ఉంటారండి. సో they అవి పెద్ద గ్రహాలు కాబట్టి వాటి యొక్క దృష్టి, కలయిక, స్థితి, యుతిని బట్టి ఫలితాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి సో మిగతా గ్రహాలు మనం ఇక్కడ అంతగా కన్సిడర్ చేయట్లేదు. సో ఏది ఏమైనా కూడా విద్యార్థులకి విద్యలో ఎలా ఉంటుంది అంటే ఈ సంవత్సరం అంతా కూడా శనిశ్చరుడు పంచమాధిపతి పంచమంలోనే మూల త్రికోణంలో కుంభరాశిలో కంఫర్టబుల్గా ఉన్నారండి. సో ఏ ఇంటి వదన ఆ ఇంట్లో ఉంటే కంఫర్ట్గా ఎలా ఫీల్ అవుతారో విద్యార్థులు కూడా చక్కగా రాణిస్తారు, మంచి ఫోకస్డ్గా ఉంటారు. ఒక జీల్ తోటి ఫోకస్డ్గా వారి విద్యలో ముందుకు దూసుకెళ్లే విధంగా వారి ప్రయత్నాలు ఉంటాయి. అదేవిధంగా రాశి మీద గురుదృష్టి ఉంది కూడా ఉంది కాబట్టి సో ఒక ప్రొటెక్టివ్గా ఉండగలుగుతారు విద్యార్థులు అని చెప్పవచ్చు. ఏది ఏమైనా అంటే అనుకూలంగా లేని మాసాలు చూస్తే మార్చ్, ఏప్రిల్, మే, అదేవిధంగా ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఏవైతే ఈ నెలలు చెప్పుకున్నామో ఆ నెలలో కొంచెం అనుకూలత తక్కువగా ఉందండి. ఏది ఏమైనా కూడా మీకు ఐదులో శని, ఆరులో రాహు ఉన్నారు కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చక్కగా రాణించగలుగుతారు. పైన చెప్పుకున్నటువంటి ఈ యొక్క మాసాల్లో అనానుకూలత ఉంది కాబట్టి మీ యొక్క జీల్ని, మీ యొక్క అయితే కనుక ఉత్సాహం ఉందో దాంతో మీ యొక్క టాలెంట్స్ని, ప్రతి వారికి కొంత టాలెంట్ ఉందండి, మీ స్ట్రెంగ్త్ మీద ఫోకస్ చేయండి. స్ట్రెంగ్త్ను ఇంప్రూవ్ చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు ఉండండి. సో టార్గెటెడ్గా మీరు గోల్స్ పెట్టుకుని ముందుకు వెళ్తే తప్పనిసరిగా విజయం పొందుతారు. ఎందుకంటే ఆరులో శని కానీ రాహు కానీ ఉంటే ఎక్సలెంట్గా రాణిస్తారండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చక్కగా రాణిస్తారు. సో ధైర్యంగా ముందుకు దూసుకెళ్లే విధంగా ఉంది కాబట్టి సో విద్యార్థులకు బాగుంది. కానీ మార్చి నుండి మే వరకు ఆగస్ట్ నుండి అక్టోబర్ మధ్యలో కొంత ఫోకస్డ్గా, అలర్ట్గా, డైవర్ట్ కాకుండా ఉంటే చాలు, అల్టిమేట్గా మీదే విజయం అని చెప్పవచ్చు. విదేశీ విద్య చేద్దామనుకున్న విద్యార్థులకి పర్వాలేదు అన్నట్టుగా ఉంది. ఇది మాత్రం మీ యొక్క వ్యక్తిగత జాతకాలను బట్టి సక్సెస్ అవుతుందా కాదా అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. గోచార రీత్యా పర్వాలేదు, యావరేజ్గా ఉన్నట్టు కనపడుతుందండి. మరి వృత్తి, job, ప్రొఫెషన్లు ఎలా ఉంటుందని అంటే ఇక్కడ ఏంటంటే సంవత్సరం మొదట్లో రవి కుజుల యొక్క స్థితి మూడవ స్థానంలో ఉంది, ఆరులో రాహు ఉన్నారు. కాబట్టి భయం అనేది ఉంటుందండి. డేర్గా ముందుకు వెళ్తారు. ఎంత టాస్క్ ఇచ్చినా ఎస్ I can do, ఇది నేను చేయలేనన్న భావంతో ముందుకు వెళ్తారు. ఈ భావనతోటి, ఈ ధైర్యము పట్టుదలతోటి మీ యొక్క రిజల్ట్స్ అవుట్ రైట్గా ఉంటాయండి. ఇది చూసి మీ సీనియర్స్ మీకు సపోర్ట్ చేయడం, ఎందుకంటే మీ పర్ఫార్మెన్స్ కనుక బాగుంటే, మీ రిజల్ట్ అవుట్కమ్ బాగుంటే మేనేజ్మెంట్ బెనిఫిట్ అవుతుంది. కాబట్టి మీ యొక్క సీనియర్ అంటే మేనేజ్మెంట్ కూడా సపోర్ట్ చేస్తారు. సంవత్సరాంతంలో మీకు ప్రమోషన్లు కానీ మంచి పొజిషన్ కానీ తీసుకునే అవకాశం కూడా బాగుంది. మరి ఏదైనా ఛాలెంజింగ్ ఉందా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాబ్లో ఉన్న వారికి తులారాశి వారికి అంటే మార్చ్ అండ్ ఏప్రిల్ మంత్లో కొంత ఛాలెంజింగ్గా ఉంటుంది. కొంతమంది జాతకాల్లో బలహీనమైన దశలు కానీ అంతశలు కానీ జరుగుతూ ఉంటే job మారదామా అనే ఆలోచన వస్తూ ఉంటుందండి. మరి అదేవిధంగా మే మరియు జూన్లో కోవర్కర్స్, మీ యొక్క సహోద్యోగులు, కొలీగ్స్ తోటి కొంచెం ఇబ్బంది, వాళ్ళు కొంత ఇరిటేటివ్ సిచ్యుయేషన్స్ పరిస్థితులను క్రియేట్ చేయడం కానీ, న్యూసెన్స్ క్రియేట్ చేయడం కానీ, మీకు అగనెస్ట్గా చాడీలు చెప్పడం కానీ ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి so always focus on your goals and మీ యొక్క వర్క్ ఎథిక్ మీదనే నమ్ముకొని ముందుకెళ్ళండి. ఇలాంటివన్నీ టెంపరీగా వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చినా కూడా లాంగ్ లైఫ్లో ఏమీ చేయవు. అదేవిధంగా మరి ఆగస్ట్ నుండి డిసెంబర్ వరకు కూడా వెరీ ఎక్సలెంట్గా ఉంటుంది మీ ఫలితం కానీ మీ రిజల్ట్ కానీ. కాబట్టి మూడు నాలుగు మంత్లో లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది. మే అండ్ జూన్లో కొలీగ్స్ ఇరిటేట్ చేసే అవకాశం ఉంది. బట్ మళ్ళీ ఆగస్ట్ నుండి డిసెంబర్ వరకు ఒక మంచి ఒక మీరు అప్పు తీసుకుంటారని చెప్పవచ్చు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదండి. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది అయ్యారంటే మీకు సంవత్సరం మొదట్లో బుధ శుక్ర స్థితి ద్వితీయంలో ధనస్థానంలో ఉండటం వల్ల మంచి కమ్యూనికేషన్, మంచి మాట తీరుతోటి క్లయింట్స్ని అట్రాక్ట్ చేయటం, రవి కుజుల యొక్క దృష్టి మూడో స్థానంలో ఉండడం ఉండటం వల్ల సో డేర్గా ఉండటం, డేర్గా ఇన్వెస్ట్ చేయడం, కొత్త స్టెప్స్ తీసుకోవడం, కొత్త కొత్త ప్రాజెక్ట్ ఇన్వెస్ట్ మీరు తీసుకొచ్చి I mean దీంట్లో పెట్టడం అనేది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అదేవిధంగా మీకు ఈ యొక్క అనుకూలంగా లేని మాసాలు ఏమైనా ఉన్నాయంటే మే నుంచి అక్టోబర్ దాకా కాస్త వీక్ ఉంటుంది, కొంచెం స్లోగా ఉంటుంది. ఏప్రిల్ దాకా సూపర్. అదేవిధంగా అక్టోబర్ తర్వాత నవంబర్ డిసెంబర్ చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి గవర్నమెంట్ సెక్టార్ సంబంధంగా ఎవరైనా డీల్ చేస్తూ ఉంటే, కాంటాక్ట్ చేస్తూ ఉంటే, వ్యాపారాలు చేస్తూ ఉంటే అలాంటి వారికి ఏప్రిల్ మరియు ఆగస్ట్ నెలలో అద్భుతమైన అవకాశాలు ఉంటాయి మంచిగా. ఎందుకంటే అప్పుడు రవి ఉచ్చస్థితిలో ఉంటాడు ఏప్రిల్లో, ఆగస్టులో వచ్చి మీకు స్వస్థానంలో ఉంటాడు. కాబట్టి డెఫినెట్గా గవర్నమెంట్ సంబంధమైన బిల్స్ కానీ డబ్బులు కానీ రావాల్సి క్లియర్గా వస్తాయండి. మరి సంపద మరియు వాహనాల విషయంలో ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఫిబ్రవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను మార్చి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఏదైతే కనుక మీ వాహనాల కొనుగోలు అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా జూలై అండ్ డిసెంబర్ అంటే ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి నుండి సెకండ్ వీక్ ఆఫ్ మార్చ్ వరకు బాగుంటుంది వాహనాల కొనుగోళ్ళకి. అదేవిధంగా జూలైలో మరియు డిసెంబర్ మాసాల్లో ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు అనుకున్న వెహికల్ కానీ అనుకున్న కలర్ కానీ ఇలాంటివి మీ యొక్క డ్రీమ్ డిజైర్కి దగ్గరగా ఉంటుంది వాహనాలు దొరికే అవకాశం ఉంది. మరి రెడీమేడ్ హౌస్ కొనుక్కోవడం ఎలా, ప్లాట్ కొనుక్కోవడం మంచిదా అంటే ముఖ్యంగా తులారాశి వారికి ఈ సంవత్సరం ఏంటంటే ప్లాట్ అంటే ఓపెన్ ప్లాట్ కంటే కన్స్ట్రక్టెడ్ హౌస్ తీసుకోవడం అనేది ఉత్తమంగా కనపడుతూ ఉందండి. ప్లాట్ కంటే ఇల్లు అనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీకు ఫిబ్రవరి, ఏప్రిల్ మరియు అక్టోబర్ మాసాల్లో ఏదైనా పర్చేజ్ చేయడానికి, సంపద ఇల్లు తీసుకోవడానికి మంచి బాగా కనపడుతుందండి. తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనం మరియు లాభం అంటే మనీ అండ్ ప్రాఫిట్ విషయంలో ఏ విధంగా ఉంటుందంటే సంవత్సరం మొదట్లో స్థితి ధనస్థానంలో బుధ శుక్రులు ఉండటం, సప్తమంలో గురుడు ఉండటం, శని ఐదులో ఉండటం, రాహు ఆరులో కాంపిటీటర్ స్థానంలో ఉండటం వల్ల ధన రాబడికి కండిషన్స్ బాగా ఉన్నాయండి. ఫస్ట్ హాఫ్లో మీరు పెట్టే పెట్టుబడులు మంచి రిజల్ట్, మంచి ఫలితాన్ని, శుభఫలితాన్ని ఇస్తాయి. కానీ కేతు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. తప్పనిసరి ఖర్చు, కొన్ని కొన్ని అన్అవాయిడబుల్ ఉంటాయి. కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, పరిస్థితుల రీత్యా కొన్ని ఖర్చులు తప్పనిసరిగా అంటే అనవసరంగా పెట్టే అవకాశం తక్కువ, బట్ తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చు కూడా చేయాల్సి వస్తుంది. రాబడి కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా వ్యాపార పరంగా ధన రాబడి అనేది, లాభం అనేది ఏప్రిల్ మాసంలో ఉంది. మీకు డిసెంబర్ మాసంలో కూడా ఎక్సలెంట్గా ఉంది. గవర్నమెంట్ సెక్టార్ నుంచి లాభము, ప్రాఫిట్ అనేది పర్టికులర్గా ఏప్రిల్ అండ్ ఆగస్టులో కూడా చాలా బలంగా ఉందండి. మరి ప్రేమ విషయంలో చూస్తే మీకు పంచమాధిపతి పంచమంలో ఉన్నాడు, గురుగ్రహం ఏడులో ఉన్నారు. శని యొక్క దృష్టి కూడా సప్తమ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి ప్రేమికుల మధ్య మంచి హార్మోని ఉంటుంది. కొంతమంది వారి యొక్క ప్రేమను వివాహ జీవితంగా మలుచుకునే ప్రయత్నం కూడా చేస్తారు అని చెప్పవచ్చండి. ప్రేమికుల విషయంలో మార్చి నెలలో బాగుంటుంది, అన్యోన్యత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందండి. కానీ జాగ్రత్తగా ఉండాల్సిన మాసాలు ఏంటంటే ఏప్రిల్, ఆగస్ట్ మరియు సెప్టెంబర్ మాసాలు గోచార గ్రహరీత్యా అంత అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. marriage విషయంలో ఎలా ఉంటుందంటే సప్తమంలో గురుడు ఉన్నారు, శని కూడా పంచమంలో ఉన్నారు కాబట్టి మంచి హార్మోని ఉంటుంది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య. ఫస్ట్ హాఫ్ అంతా కూడా చక్కగా సాగుతుంది. సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారండి. కానీ కొంత కేర్ఫుల్గా ఉండాలి. సో గొడవలు, ఇష్యూస్, డైవర్స్ దాకా వెళ్ళే పరిస్థితులు కొన్ని కలిగే అవకాశం ఉంది. అది ఎప్పుడయ్యారంటే twelfth July two thousand twenty four నుండి ఇరవై ఆరు August two thousand twenty four మధ్య జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ మధ్యన కూడా కొన్ని పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు కాబట్టి you have to be very careful అండి. మరి సంతాన విషయంలో చూస్తే ముఖ్యంగా మీ యొక్క యంగర్ సన్, చిన్న సంతానం విషయం ఎక్సలెంట్గా రాణిస్తారు. అకాడమిక్స్లో కూడా మంచి మార్క్స్ సంపాదిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా బాగా రాణిస్తారు. ఒకవేళ మీ యొక్క సంతానం కనుక వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపార విషయంలో కూడా మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. అనుకున్న విధంగా వారి యొక్క వ్యాపారాలు కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
మీ యొక్క సంతానం చదువుకుంటూ యంగ్ ఏజ్లో కనుక ఉంటే వారి విషయంలో ఏంటంటే ముఖ్యంగా పదిహేను మార్చి నుంచి ఇరవై మూడు ఏప్రిల్ మధ్యన కొంత జాగ్రత్తగా ఉండాలండి. ఈ యొక్క అప్పుడు కుజుడి యొక్క స్థితి ఆ విధంగా ఉంటుంది కాబట్టి చెడు సవాసాలు వెళ్తున్నారా, ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కొంత మానిటరింగ్ అనేది బాగా అవసరం. మరి కుటుంబ విషయంలో చూస్తే మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టులు, మీకంటే చిన్నవారు, చెల్లెళ్ళు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, రవికుజుల యొక్క స్థితి మూడవ స్థానంలో ఉంది కాబట్టి, మిత్రక్షేత్రంలో ఉంది కాబట్టి అద్భుతంగా మీ వారు రాణించడం, విదేశాలకు వెళ్దామని ప్రయత్నం చేసే వారు ఎవరైతే ఉంటారో సఫలీకృతం అవుతుందనండి. కానీ ఈ యొక్క రవికుజుల స్థితి అనేది ఎప్పుడైతే కనుక ఆ చతుర్థానికి వెళ్తుందో ఫిబ్రవరి మరియు మార్చి మాసాల్లో కుటుంబంలో చిన్న చిన్న మాట పట్టింపులు, ఈగో క్లాసెస్ అంతా ఉంటుంది, ఏదో అశాంతిగా ఉండటం అనేది కాస్త కనపడే అవకాశం ఉంది కాబట్టి ఫిబ్రవరి మరియు మార్చి మాసాల్లో కొంత మౌనంగా ఉండటం మంచిదండి. పరిస్థితులను బట్టి ముందుకు వెళ్ళటం అనేది మంచిది. మరి ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉంటుందనంటే రాహు వారిలో ఉన్నాడు, రోగస్థానంలో కాబట్టి శత్రుక్షేత్రంలో ఉన్నాడు, బ్లడ్ ఇంప్యూరిటీ అంటే రక్త దోషాలు ఏర్పడే అవకాశం, బీపీ ఉన్న వాళ్ళు జాగ్రత్త. అదేవిధంగా కంటి సంబంధమైన ఇబ్బందులు, ఐ ప్రాబ్లమ్స్ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కొంతమందికి పొత్తి కడుపులో అబ్డామినల్ ఇష్యూస్ కొంచెం ఉండొచ్చు, అజీర్ణం కూడా కాస్త కనపడుతూ ఉందండి. మరి కొంతమందికి నర్వస్ సిస్టమ్ అంటే నర్వస్ ఇష్యూ అంటే న్యూరలాజికల్ సమస్యలు కూడా కొంత బాధ పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా గోచార ఫలితాల రీత్యానండి. అదే పడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇబ్బంది ఉంటే వైద్యుని సంప్రదించండి, ఇమ్మీడియట్గా మరి కనుక ట్రీట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ సంవత్సరం తులారాశి వారికి అనుకూలమైన సంఖ్యలు ఏమైనా ఉన్నాయంటే ఐదో నెంబరు మరియు ఎనిమిదో నెంబరు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఐదు ఎనిమిది ఆరు కూడా బాగా పనిచేస్తుంది. సో రంగులు కూడా చూస్తే మీరు dark blue, green and white colours మీకు అద్భుతంగా పనిచేస్తాయి. సో అవాయిడబుల్ నెంబర్ ఏంటంటే కొంత better to avoid number nine to some extent. So ఇది అండి. మరి ఇంకా remedies విషయంలో చూసుకుంటే రాహు ఆరులో ఉన్నాడు కాబట్టి కొంత కాంపిటేటర్స్లో కొన్నిసార్లు మీది అప్పర్ హ్యాండ్ ఉంటుంది, కొన్నిసార్లు లో అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మానసాదేవి స్తోత్రం, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం కానీ సుబ్రహ్మణ్య అష్టకం పఠనం చేయటం, అదేవిధంగా రాష్ట్రాధిపతి శుక్రుడు కాబట్టి ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన, స్త్రీలను గౌరవించడం, ఇలాంటి చిన్న చిన్న రెమెడీ చేసుకుంటూ మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ చక్కగా, ఎందుకంటే బుధుడింట కేతు ఉన్నాడు కాబట్టి సో కుక్కలకు ఆహారం బిస్కెట్ కానీ బ్రెడ్ కానీ అన్నము లేదా పాలు లేకుంటే అన్నము లేదా పెరుగు ఇలాంటి ఫీడ్ చేస్తూ, సో నిజంగా కేతు అంటే జంతు మనుషులలో హ్యూమన్ బీయింగ్స్లో సా నిజమైన సాధువులండి. సాధువులకి ఏదైనా ఫుడ్కి ఏదైనా మీరు ఇవ్వటం, ఇలాంటి చిన్న చిన్న రెమెడీ చేసుకుంటే మంచి చక్కని ఫలితాలు పొందుతారు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.